ఓ పక్కనే ఉన్నా మేడం, ఉండండి మేడం.
దేవ ప్రపన్నాయ
వచ్చాను మేడం. రోప్ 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 తీ తీ మేడం, రోప్ తీ.
సమస్తమైనటువంటి ప్రాణులకి, సమస్తమైనటువంటి ప్రాణుల వలన సమస్తమైన ప్రాణులందరికీ కూడా అభయాన్ని.
వచ్చాను మేడం. రోప్ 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 తీ తీ మేడం, రోప్ తీ.
వెహికల్ ఉంది.
మాకు అలవాటే మేడం, వచ్చాను మేడం.
అన్న కొద్దిగా ఒకసారి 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 ఒక్క నిమిషం.
ఓకే, ఆపుతాను.
దర్శన్ మంచి దర్శన్ జరిగింది. అండ్ ఒక మార్నింగ్ ఇది మన రిలీజ్ ముందు ఒక దర్శన్ అయితే నేను చాలా హ్యాపీ. అండ్ 14th జాన్కి రిలీజ్ ఉంది అనగనగా ఒక రాజు థియేటర్స్లో. సో చాలా చాలా హ్యాపీ, చాలా సంతోషంగా ఉంది తిరుపతికి రావడం. ఇక్కడ వెంకటేశ్వర స్వామి దర్శన్ తర్వాత మన రిలీజ్కి ఒక ఫుల్ జోష్తో చేస్తే నేను చాలా హ్యాపీ. సో మీరు కూడా చూడండి సినిమాస్లో. Thank you. Happy Sankranti. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నెక్స్ట్ ఏమున్నాయి మేడం ఇది కాకుండా?
అది ఒక నాగచైతన్య గారితో ఒక సినిమా ఉంది. సో అది మిడ్ ఆఫ్ ఈ ఇయర్ రిలీజ్ అవుతుంది. అండ్ ఇంకా చాలా ఉన్నాయి. అది ఒకసారి ప్రొడక్షన్ హౌస్ ఒక ఫార్మలీ అనౌన్స్ చేస్తే నేను చెప్తాను మీకు. Thank you అండి. Thank you. Thank you.